నిరుద్యోగ యువతకు నెలకు మూడు వేల రూపాయలు ఇస్తానన్నారు. అంటే సంవత్సరానికి ముప్పై ఆరు వేలు. ఈనాడు కటింగ్, రాష్ట్రంలో ఉపాధి లేని వారు కోటిన్నర పైన అంట. ముప్పై ఆరు వేలు ఇస్తానని చెప్పినోడు కనీసం ఒక్క పైసా కూడా ఇవ్వకుండా
ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి.
పద్దెనిమిది వేలు నిండిన ప్రతి మహిళకు నెలకు పదహైదు వందల రూపాయల చొప్పున ఏడాదికి పద్దెనిమిది వేలు ఇస్తామన్నారు. ప్రతి మహిళ పేరుతో సహా, వాళ్ళ అడ్రస్ తో సహా, వాళ్ళ బూత్ తో సహా రెండు కోట్ల పది లక్షల యాభై ఎనిమిది వేల ఆరు వందల పదహైదు మంది మహిళలు కనీసం ఒక్క పైసా కూడా ఇవ్వకుండా.
ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి.
ఇంకోటి చూద్దాం ఇక దీపం. రాష్ట్రంలో ఎంతమంది దీప్ ఎంతమందికి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయనంటే కోటి యాభై తొమ్మిది లక్షల మందికి గ్యాస్ కనెక్షన్లు ఉన్నాయన్నది సెంట్రల్ గవర్నమెంట్ సోర్స్. సిలిండర్కు ఎనిమిది వందల డెబ్బై ఏడు రూపాయల చొప్పున మూడు సిలిండర్లకు అయ్యే ఖర్చు నాలుగు వేల నూట తొమ్మిది కోట్లు. కనీసం ఒక్క పైసా కూడా ఇవ్వకుండా.
ఆరు సూపర్ సిక్స్ అయిపోయినాయి.
మహిళలకు ఉచిత బస్సు, అది అన్నిటికన్నా అన్నిటికన్నా చాలా సులభం. నెలకు రెండు వందల డెబ్బై ఐదు కోట్లు అవుతుంది. ఆర్టీసీగా ఆర్టీసీ వాళ్ళకు మూడు వేల కోట్లు ఇస్తే ఆ పథకం ఇంప్లిమెంట్ అవుతుంది. యాభై ఏళ్ళకే పెన్షన్ అన్నాడు. ఇరవై లక్షల మందికి పైగా ఉన్నారు కనీసం. అంటే సంవత్సరానికి తొమ్మిది వేల ఆరు వందల కోట్లు కావాలి. ఎగరగొడతా ఉన్నాడు. కానీ ఎవరైనా ప్రశ్నిస్తే మాత్రం నేలకు మందం అని బెదిరింపు.